రెండు వందేభారత్ రైళ్లను ప్రారంభించారు ప్రధాని మోదీ. విశాఖ భువనేశ్వర్, విశాఖ సికింద్రాబాద్ మధ్య వందేభారత్ రైళ్లను వర్చువల్గా ప్రారంభించారు. మరోవైపు కొత్త వలస, కోరాపుట్, కోరాపుట్ రాయగఢ్ లైన్లలో రెండు డబ్లింగ్ ప్రాజెక్టులు, విజయనగరం టిట్లాగఢ్ థర్డ్ లైన్ ప్రాజెక్టులో కొన్ని పనులను ప్రారంభించారు మోదీ. మొత్తంగా ఎనభై ఐదు వేల కోట్ల విలువైన కొన్ని కొత్త ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో తొమ్మిది కార్గో టెర్మినల్స్, పదకొండు గూడ్స్ షెడ్స్, మూడు రైల్వే కోచ్ రెస్టారెంట్లు వర్చువల్గా ప్రారంభించారు ప్రధాని. పద్నాలుగు మార్గాల్లో రైల్వే లైన్ల విస్తరణకు శంకుస్థాపన చేశారు.
हिंदुस्तान के हर कोने में इतना बड़ा कार्यक्रम कभी नहीं हुआ होगा। पिछले दस बारह दिन में ही सात लाख करोड़ रुपए से ज्यादा की परियोजनाओं का लोकार्पण और शिलान्यास हुआ है। और आप देखिए, आज पचासी हज़ार करोड़ रुपए, पचासी हजार करोड़ रुपए से अधिक से सिर्फ और सिर्फ रेलवे के प्रोजेक्ट देश को मिले हैं। देश का नौजवान तय करेगा उसको कैसा देश चाहिए, कैसी रेल चाहिए। ये दस साल का काम अभी तो ट्रेलर है, मुझे तो और आगे जाना है।
త్వరలోనే చెర్లపల్లి రైల్వే టెర్మినల్ జాతికి అంకితం ఇస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. చెర్లపల్లి రైల్వే టెర్మినల్ పనులు తొంభై శాతం పూర్తయ్యాయని చెప్పారు. ఏడు వందల ఇరవై కోట్లతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, మూడు వందల యాభై కోట్లతో నాంపల్లి రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయి అన్నారు. వందేభారత్ రైళ్ల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ పనులు ఇరవై శాతం పూర్తయ్యాయని తెలిపారు.
హైదరాబాద్ రైల్వే స్టేషను ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఈ యొక్క టోటల్గా పునర్నిర్మాణం చేసేటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఒక ఇరవై శాతం వరకు పనులు పూర్తయినాయి. అంతే అద్భుతంగా వేగంగా ఈ యొక్క రైల్వేకి సంబంధించినటువంటి ఈ స్టేషన్కి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మన యొక్క నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా మరి పెద్ద ఎత్తున దాన్ని కూడా మూడు వందల యాభై కోట్లతోటి అద్భుతంగా నిర్మాణం చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఈరోజు మీ అందరినీ కోరేది ఒకటే, రానున్న రోజుల్లో ఈ రైల్వేను మరింతగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. చెర్లపల్లి రైల్వే టెర్మినల్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పూర్తయింది. త్వరలోనే అది కూడా మరి వేగవంతంగా రైల్వే టెర్మినల్ కూడా మరి నిర్మాణ పనులు పూర్తయిన తర్వాత అది కూడా డెడికేట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవిస్తూ.